జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈ రోజున ఈ achanta మండల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రేపు 5వ తారీఖు జనవరి 5వ తేదీన హైందవ శంఖారావం అనేటువంటి ఒక పెద్ద ఎత్తున ఒక ఉద్యమం లాంటి హైందవులందరూ కలిసి ఒక నినాదం చేసేటువంటి ఆలోచనలో ఆ సభ నిర్వహణ కోసం ముందుగా సమాయత్తం చేసేటువంటి ప్రయత్నంలోనే ఈ achanta మండల సమావేశం అనేటువంటి సమ్మేళనం అనేటువంటిది పెట్టడం జరిగింది. దీనికి కారణం ఏమిటి అంటే, ఈవేళ మనం అనేక ప్రాంతాల్లో చూస్తున్నాం, ఆంధ్ర రాష్ట్రం యావత్తు కూడా, ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం అంతా కూడా హిందూ ధర్మం ఏదైతే ఉందో హిందూ ధర్మానికి, హిందూ దేవీ దేవతలకి గ్లాని జరుగుతున్నటువంటి విషయం మనందరికీ తెలుసున్నదే. కాబట్టి ఈ ఇబ్బంది జరుగుతున్న సందర్భంలో ఖచ్చితంగా హిందూ దేవాలయాలు కేవలం హిందువులు మాత్రమే పరిరక్షణ చేసుకోవాలని, దానికి సంబంధించినటువంటి ఆ వ్యవహారాలన్నీ కూడా హిందువులు మాత్రమే చేసుకోవాలని, రాజకీయ ప్రమేయం లేకుండా, అన్యమతస్తుల యొక్క ప్రమేయం లేకుండా, కేవలం హిందువులు ఎవరిని నిందించకుండానే కేవలం హిందువులు మాత్రమే హిందూ ఆలయాలను పరిరక్షించుకోవాలి. వాటికి సంబంధించిన ఉత్సవాది కార్యక్రమాలు కానీ, అందులో ఉన్నటువంటి పరిపాలన కానీ అంతా కూడా హిందువులు మాత్రమే చేసుకోవాలనే నినాదంతో అది స్వయం ప్రతిపత్తి కలిగించాలని, హైందవ ఆలయాలన్నీ కూడా హిందూ దేవాలయాలన్నింటికీ కూడా స్వయం ప్రతిపత్తి కావాలని ఆలోచనతోటి ఈ యొక్క సభా నిర్వహణ అనేటువంటి జరుగుతుంది. దానికి గంగరాజు గారు, రవి గారు ఇత్యాదులందరూ కూడా అఖిల భారత అధ్యక్ష ఉపాధ్యక్షులందరూ కూడా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి లెటర్ ఇవ్వడం, స్వయం ప్రతిపత్తి కల్పించడం కోసం మీరు సంపూర్ణంగా మాకు సహకారం మద్దతు ఇవ్వాలని వారిని కోరడం జరిగింది. అందుకోసమే సమాయత్తం కోసం ఈ achanta మండల సమావేశం అనేటువంటి పెట్టడం జరిగింది.
జై గోమాత, జై భారత్ మాత. అనాదిగా సనాతనంగా భారతదేశంలో దేవాలయానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. దేవాలయ ఆధారంగా ధర్మము, విద్య, వైద్యం ఈ మూడు నడిచేవి. ఎప్పుడైతే తురుష్కుల పాలన, బ్రిటిష్ వాళ్ళ పాలన పూర్తయిన తర్వాత సుమారుగా 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో దేవాలయాన్ని తిరిగి పునఃప్రతిష్ఠించుకునేటువంటి అవకాశం లేకపోయింది. ఆ కారణంగా దేవాలయాన్ని తిరిగి సామాజిక చైతన్య కేంద్రంగా చేయాలి అనేటువంటి లక్ష్యంతో, దేవాలయాల్ని కాపాడుకోవాలి అనేటువంటి లక్ష్యంతో స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి కమిటీ ఆధ్వర్యంలో గ్రామ స్థాయి నుంచి, గ్రామ దేవత నుంచి సాక్షాత్తు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దేవాలయం వరకు అన్ని దేవాలయాలకి అనేక కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. వాటన్నింటినీ సమీకరించి రక్షించుకునేటువంటి బాధ్యత కేవలం హిందువుల మీదే ఉంది. ఇటువంటి లక్ష్యాన్ని పూర్తి చేసుకునే నిమిత్తం హైందవ శంఖారావం అనే పేరుతో జనవరి 5 విజయవాడ గన్నవరం విమానాశ్రయానికి దగ్గరలో సుమారుగా 10 లక్షల మంది హైందవుల్ని సమీకరించి ఈ లక్ష్యాన్ని చేరుకునే దిశగా విశ్వ హిందూ పరిషత్, అలాగే రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్, సమరసత సేవా ఫౌండేషన్, బజరంగ్ దళ్ ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేసి హిందువులందరినీ చైతన్యపరచడానికి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ కార్యక్రమానికి లక్షలాదిగా హిందూ బంధువులందరినీ సాదరంగా ఆహ్వానిస్తూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.